Sweet potato mixed veg curry కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Sweet potato mixed veg curry తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: చిలకడదుంప ముక్కలు 2 కప్పులు, ఆవాలు కొద్దిగా, జీలకర్ర అర టీ స్పూన్, వంకాయ ముక్కలు 1 కప్పు, తరిగిన టొమాటోలు 2, తరిగిన పచ్చిమిరపకాయలు 2, తరిగిన ఉల్లిపాయ 1, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, కొబ్బరి పాలు 1 కప్పు, ఉప్పు తగినంత, కారం తగినంత, పసుపు చిటికెడు, గరం మసాలా 1 టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, నూనె 3 టేబుల్ స్పూన్లు. స్టార్ట్ చేద్దామండి.
స్టార్ట్ చేద్దామండి. ముందు స్టవ్ వెలిగించండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం వేడెక్కాక ఆవాలు వేసుకోవాలి.
ఇప్పుడు మిక్స్డ్ veg అన్నారు కదా, ఓన్లీ మనకి వంకాయలు ఇంకా టమాటో అంతేనా?
తర్వాత ఓకే టమాటోస్ వస్తాయి నెక్స్ట్.
ఓకే, జీలకర్ర కూడానా?
జీలకర్ర నెక్స్ట్. ఇవి వేగిపోయాయి కదండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. తర్వాత ఆనియన్స్ వేసుకుందాము.
నెక్స్ట్ మిర్చి.
మిర్చి వేయాలండి, పచ్చిమిర్చి.
ఓకే,
ఇప్పుడే పసుపు ఉప్పు కూడా వేసుకోవాలి. ఇందులో
సో సరిపడా అంతా ఇప్పుడే వేసేసుకోవాలా?
సరిపడా వేసుకోవాలండి.
ఎన్టీఆర్ మసాలానా?
అవునండి, ఫ్లేవర్ వస్తుంది కదా అని, టేస్ట్ కూడా బాగుంటుందని.
ఓ బాగుంటుందా? ఓకే, నెక్స్ట్ కారమా?
కారం
అంతా ఇదే కావాలని ఫుల్ ఇదే తినేస్తే లాగించేస్తే.
స్వీట్ పొటాటో అంటే కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటుంది కదా, మరి సాల్ట్ సరిపోవాలంటే వేయాలి కదా.
స్వీట్ పొటాటోస్ వేయాలండి.
ఓ సో ఈ చిలకడదుంప ముక్కలు ఉడికించకుండా పచ్చివే.
నెక్స్ట్ ఫ్రై చేయాలి. కొంచెం బాగా ఫ్రై చేస్తే బాయిల్ అయిపోతాయి, ఎందుకంటే వేరంగా దుంప బాయిల్ అయిపోతుంది కదా.
అంటే మసాలాలు. అవునవును,
నెక్స్ట్ వంకాయలు తీసుకోండి.
వంకాయలు. ఇదేంటి కొంచెం మగ్గనివ్వాలా? మూత పెడదామా?
ఒకసారి తీస్తారా, కొంచెం దగ్గర పడింది కదా.
చూద్దామా?
ఇప్పుడు టమాటోస్ వేసుకుందాం. ఇందులో
ఒక్క నిమిషం ఆవిరి మీద ఉడికిద్దామా?
బాయిల్ అయినట్టున్నాయి కదండి.
ఓకే,
ఇందులో కొంచెం వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి.
ఇంకొంచెం వాటర్ వేసి బాయిల్ చేయాలా?
ఇంకొకసారి వాటర్ చేసుకోవాలి, ఎందుకంటే ఇంకా కొంచెం వైట్గా ఉన్నాయి కదా వంకాయలు, అవి బాయిల్ అవ్వాలి.
అవునవును.
ఇంకా కొంచెం వాటర్ తీసుకుందాం.
ఓకే, మూత పెట్టేద్దామా?
మూత పెట్టండి ఒకసారి.
చూద్దాం ఉషా గారు.
చూద్దామండి. బాగా బాయిల్ అయిపోయింది.
ఓకే.
ఇందులో మనం కొబ్బరి పాలు వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది.
ఓ
ఇందులో వేద్దాం కొబ్బరి పాలు కొంచెం.
సో ఇప్పుడు ఇంకా ఫైనల్గా ఈ కొబ్బరి పాలల్లో మనకి ఇదంతా మగ్గిపోతే రెడీ అనమాట ఆల్మోస్ట్.
రెడీ అయిపోయినట్టు కర్రీ అయిపోయిందండి.
అయిపోయినట్టేనా?
చిలకడ దుంప మిక్స్డ్ veg కర్రీ అయిపోయినట్టే, ఫినిష్ అయిపోయింది.
రెడీ. ఓకే, ఇదేంటి గార్నిష్గా
గార్నిష్ కానీ.
రెడీ? ఓకే, చూసారు కదండి, వేడివేడిగా sweet potato mixed veg curry కూడా రెడీ అయిపోయింది.